మన గుంటూరులో ఫ్రీగా chicken dum biryani, chicken curry, chicken roast కూడా పెడుతున్నారు. ఎక్కడో తెలుసా? మన గుంటూరు పట్టాపురం తెలుసు కదండి, స్వామి ధియేటర్ గ్రౌండ్ లో ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం ఆరు గంటల నుండి స్టార్ట్ అవుతుంది. అసలు ఫ్రీగా ఎందుకు పెడుతున్నారనే డౌట్ మీకు రావచ్చు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కోళ్ల ఫారాల్లో బర్డ్ ఫ్లూ పై వస్తున్న వదంతుల వలన ప్రజలు చికెన్, కోడిగుడ్లు అస్సలు తినట్లేదండి, భయపడుతున్నారు తినడానికి కూడా. ఈ సందర్భంగా ప్రజలందరికీ చికెన్ మరియు కోడిగుడ్లు వినియోగించడంపై అవగాహన కల్పించేందుకు ఈ సమావేశం అయితే ఏర్పాటు చేశారు. ప్రస్తుత పరిస్థితుల్లో కోడి మాంసం, కోడిగుడ్లు బాగా ఉడికించి తినడం వల్ల మనుషులు ఆరోగ్యానికి ఎటువంటి హాని ఉండదు. పైగా వీటి వలన మంచి ప్రోటీన్ లభిస్తుంది. తద్వారా రోగనిరోధక శక్తి పెరుగుతుందని వైద్య నిపుణులు శాస్త్రీయంగా తెలియజేస్తున్నారు. ఫ్రీ ఎంట్రీ ఉంటుంది. ఈ విందుకు విచ్చేసి ప్రతి ఒక్కరు చికెన్ తో చేసిన రుచికరమైన వంటలను ఆరగించగలరు. ఈ అవగాహన కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి ఇదే మా ఆహ్వానం. చికెన్ మరియు కోడిగుడ్లు తినండి, ఆరోగ్యంగా ఉండండి. గుంటూరు జిల్లా పౌల్ట్రీ ఫార్మ్స్ అండ్ అలానే ట్రేడర్స్ అసోసియేషన్ వాళ్ళు ఈ విందునైతే ఏర్పాటు చేశారు. మరి ఎవరితో కలిసి తినాలనుకుంటున్నారో వారికైతే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.